హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి అలాగే rythu bandhu గురించి గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అయితే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం మన రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలు అయితే జమ చేస్తుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రేపటి రోజున అయితే విడుదల అవుతుంది కాబట్టి రేపు ఎంతమందికి అయితే విడుదల అవుతుంది, దాని తర్వాత ఎంతమందికి అయితే అవుతుంది, పూర్తి అప్డేట్ అయితే మనమైతే మాట్లాడుకుందాం అండి. అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు రైతు భరోసా గురించి. అప్డేట్ అయింది, దాంతోపాటు కొన్ని మార్పులు అయితే చేశారట. ఆ మార్పులు ఏందో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో చాలామంది కౌలు రైతులు కూడా అడుగుతున్నారు, కౌలు రైతులకి ఈసారి ఏమైనా వచ్చే ఛాన్స్ అయితే ఉందా లేదని అడగడం అయితే జరుగుతుంది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా అలాగే rythu bandhu ఉందో ఏ రోజున మీ ఖాతాలో జమ చేస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకైతే ఎలాంటి ఉపయోగం లేదని ఇప్పుడు దాకా అయితే రైతన్నలు అయితే మండిపడుతున్నారు. ఎందుకంటే గతంలో హామీ ఏదైతే ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా రైతు భరోసా డబ్బులు అయితే ఇప్పుడు దాకా సంవత్సరం అయినా ప్రభుత్వం అయినా సరే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఒక్కసారి కూడా జమ చేయలేదని ప్రభుత్వం పైన ఇప్పటికే రైతన్నలు అయితే మండిపడుతున్నారు. సో ఇదే దృష్టిలో తీసుకున్న తర్వాత అయితే కొన్ని ప్రెస్ మీట్లో మన వ్యవసాయ శాఖ మంత్రి గారిని అడగడం అయితే జరిగింది, రైతుల తరపున కొన్ని టీవీ రిపోర్ట్స్ కానీ. సో మొత్తానికి వచ్చేసి వాళ్ళందరి తరపున మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు స్వయంగా అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఏదైతే హామీలు అయితే ఇచ్చామో అవన్నీ హామీల ప్రకారంగా మేమైతే చేస్తాం. ముందుగా తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు రుణమాఫీ ఏదైతే చెప్పామో 2 లక్షల రుణమాఫీ అయితే చేసాం. ఈసారి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాలో జమ చేసే విధంగా అయితే మేమైతే ప్రయత్నం చేస్తున్నాం దాదాపు అని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి ఈ సంక్రాంతి పండగ ముందు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే కొంచెం వేచి ఉండండి. అదేవిధంగా ఈసారి మనకి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు అయితే రైతు భరోసా వస్తుందని మీకైతే క్లారిటీ అయితే లేదు కదా. సో మొత్తానికి వచ్చేసి 10 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే ముందుగా వెంటనే విడుదలైతే చేస్తారట. దాని తర్వాత ఎక్కువ భూమి ఉన్న రైతన్నలకైతే వాళ్ళకి లిస్టు తీసిన తర్వాత లోయెస్ట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది జమ చేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి కొంచెం వేచి ఉండండి. మీకు రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో తప్పకుండా మీ ఖాతాలో అయితే వస్తుందని మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి మనకి ఈ విధంగా అయితే అప్డేట్ అయితే ఉంది. మీకు ఇంకా అప్డేట్ ఏదైనా కావాలనుకుంటే మాత్రం మన వాట్సాప్ ఛానల్లో మీరైతే జాయిన్ అవ్వండి. ఎలాంటి అప్డేట్ ఉన్నా నేను దాంట్లో పోస్ట్ చేస్తూనే ఉంటా. వీడియో కింద అయితే లింక్ అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.